Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ వన్ నాట్ సెవెన్. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సున్నితంగా అర్జున్ చుట్టూ ఆమె చేతులు అల్లుకున్నాయి. ఆకృతి రెండు చేతుల వేళ్లతో తన చేతి వేళ్లతో బంధించాడు. ఇప్పటివరకు ఏం చేస్తున్నావే అని అడిగాడు. అతని నుంచి దూరం జరిగి అతనికి రైలింగ్కి మధ్యలో వచ్చి అతని మెడ చుట్టూ చేతులు వేసి అత్తతో మాట్లాడి వస్తున్నా అని చిరునవ్వుతో చెప్పింది ఆకృతి. అంతగా ఏముంటాయో మీకు? ఆమె చుట్టూ చేతులు బిగిస్తూ అడిగాడు అర్జున్. లేలేత పసుపు రంగు చీర కట్టుకున్న తెల్ల గులాబీలా మెరిసిపోతుంది ఆమె. ఏదో ఒకటి ఉంటాయిలే, మా అత్తతో కూడా మాట్లాడకూడదా ఏంటి అని మూతి బిగించింది ఆకృతి. నేనెప్పుడు అలానే? ఆమె కళ్ళ వైపు చూపు తిప్పాడు అర్జున్. నాకు అలాగే అర్థమైంది మరి, కళ్ళర్పి పెదవి చెప్పింది ఆకృతి. అందుకే తింగరి అనేది ఊరికే కాదు. ఆమె నుదురికి అతని నుదురు ఆనించాడు. నువ్వే చూస్తూ ఉండు, ఏదో ఒకరోజు. అరే నువ్వెంత తెలివైన దానివే అంటావు, కలలోనే జరుగుతుంది ఇది అంటూ నవ్వాడు. నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు నువ్వు, ముఖం తిప్పుకుంది ఆకృతి. ఆమె చెంప మీద పెదవులు తాకించాడు. వెరీ వెరీ ఓ పది వెరీ తర్వాత ఇంటెలిజెంట్ గర్ల్వి సరేనా అని అన్నాడు అర్జున్. అతను అన్నదానికి ఆ మాటల వెటకారం అర్థమై తల తిప్పి పళ్ళు నూరుకుంటూ అతని వైపు గుర్రుగా చూసింది ఆకృతి. నవ్వుని దాచుకుంటూ ఏమైంది అని అన్నాడు అర్జున్. అతని భుజం మీద ఒక్కటిచ్చి, నన్నెప్పుడూ ఆట పట్టిస్తూనే ఉంటావు బావా నువ్వు అని ఆమె కళ్ళను పెద్దగా చేసి వాటిని మాత్రమే ఎత్తి చూస్తూ అడిగింది. అలా ఎందుకు అనుకుంటావు అని అడిగాడు అర్జున్. మరి ఇంకెలా అనుకోవాలి? ఆమె పెదవి పక్కనే పెదవులు నిలిపి, నువ్వు పళ్ళు నూరుకుంటావు కదా, అలా ఆ ఎక్స్ప్రెషన్లో బాగుంటావే అని చెప్పాడు చిన్నగా నవ్వుతూ. అతని మాటలకి, అతని చేతులకి, అవి చేసే మాయకి ఆమె ఎప్పుడో కళ్ళు మూసేసింది. దెయ్యం అన్నాడు. ఆ పిలుపుకి తేరుకుని అతని నడుము గిల్లేసింది ఆకృతి. ఏయ్ తింగర్దానా, అదిరిపడ్డాడు అర్జున్ ముఖం చిట్లించి ఆమెనే చూస్తూ. నీ మాటలకి నేనేమీ పడిపోను బాబు, బంగారం అంట అంతలోనే దెయ్యం అంట. అతనికి తాకేలా జడ వెనక్కి వేసి లోపలికి నడిచింది ఆకృతి. గాలికి ఎగురుతున్న ఆమె చీరకొంగు పట్టేసుకుని ఆమె అడుగులు ఆగేలా చేశాడు అర్జున్. ఏంటి? వెనక్కి తిరిగి కళ్ళెగరేసింది ఆకృతి. ఆమె వెనుకగా వచ్చి ఆమె భుజం మీద తలవాల్చాడు అర్జున్. మాటకి పడిపోతేనేమి, చేతులకైతే పడిపోతావు కదే అన్నాడు చీరచాటు నుంచి తొంగి చూస్తున్న ఆమె నడుముని చేతులతో చుట్టేసి అర్జున్. నవ్వుకుంది. వేటికి పడిపోను, అతని పనులకు పరవశిస్తూనే మెల్లిగా చెప్పింది ఆకృతి. అది కూడా చూద్దాం అన్నాడు అర్జున్. ఆమెను చేతుల్లోకి తీసుకున్నాడు. బిడియపు ఛాయలు ముఖంలో బహిర్గతమవుతుంటే కనపడకుండా జాగ్రత్త పడుతూ కళ్ళు దించేసి అతని హృదయంలో ముఖం దాచుకుంది ఆమె.
కొంతకాలానికి తొందర ఎక్కువనో లేక ఒక్కోసారి అలా అనిపిస్తుందో కానీ రోజులు మరుగున పడిపోయాయి. చూస్తుండగానే సహనకి ఆరో నెల కూడా వచ్చేసింది. రెండు కుటుంబాల సంప్రదింపులు అయ్యాక ఒకానొక మంచి ముహూర్తాన విశ్వకి వివిధకి నిశ్చితార్థం ఏర్పాట్లు జరుగుతున్నాయి వీరేంద్ర ఇంట్లోనే. వివిధ, నువ్వైనా చీర కట్టుకోవడం నేర్చుకో సరేనా? వివిధ జడలో పూలు తురుముతూ చెప్పింది ఆకృతి. అదేంటి నువ్వైనా అంటున్నావు అంటే నీకు ఆశ్చర్యంగా అడిగింది వివిధ. ఇహిహి, నాకు రాదుగా అస్సలు, వెర్రి నవ్వొకటి నవ్వింది ఆకృతి. మరెలా అని అడిగింది వివిధ. నేనున్నానుగా, వెనక నుంచి వినిపించింది హేమ గొంతు. అవును కదా, నాకు నేర్చుకునే శ్రమ ఎందుకు అని హేమ భుజం చుట్టూ చేతిని వేసింది ఆకృతి. ఇది దీని వరస అంటూ నవ్వింది హేమ. నువ్విలాగే వెనకేసుకురా వదినా, మనం అంత వయసు వచ్చినా కూడా ఇది నేర్చుకోదు. ఆకృతి తల మీద ఒక్కటిచ్చింది అప్పుడే అక్కడికొచ్చిన విజయ. మా అమ్మ వచ్చేసిందంటూ కళ్ళు తెలిసింది ఆకృతి. నీకంటే వివిధ నయం చూడు ఎంత చక్కగా కట్టుకుంటుందో, ఎవరూ లేకపోయినా అని వివిధని దగ్గరికి తీసుకుంటూ చెప్పింది విజయ. అంతలేదు విజయ, నేను కట్టిపోతే రెడీ అయింది. ఇద్దరే ఇద్దరే, ఎవరూ తక్కువ కాదు. సుధా వివిధని పిలుచుకుని వెళ్ళడానికి వచ్చి చెప్పేసిందన్నమాట. మీరు ఆగండి, వాళ్ళే నేర్చుకుంటారులే, నా కోడళ్ళు పట్టించుకోరు అంతే, లేకపోతే మీరు వాళ్ళకి సరిపోతారా ఎందులో అయినా అని వివిధ ఆకృతులను దగ్గరకు తీసుకుంది హేమ. సరిపోయారు, ఎంతైనా ఒకే ఇంటి వాళ్ళు కదా అని విజయ అనగానే నవ్వుకున్నారు ఆకృతి వివిధలు. పెద్దవాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారు పిలిచినప్పుడు రమ్మని చెప్పి. తర్వాత వివిధను కూడా తీసుకురమ్మంటే ఆకృతి హాల్లోకి తీసుకువచ్చింది. వివిధ వెళ్ళింది. వీరేంద్ర సుధ మధ్యలో వివిధను కూర్చోబెట్టి అర్జున్ కోసం ఒకసారి చుట్టూ చూసింది. కాస్త దూరంలో నిలబడి అథర్వతో ఏదో మాట్లాడుకుంటూ కనిపించాడు అర్జున్. సహన ఒక్కటే ఉండటంతో వెళ్ళి సహన పక్కన చైర్లో కూర్చుంది ఆకృతి. సహనతో మాట్లాడుతూ ఉండిపోయింది ఆమె. సహనని చూస్తే భలే అనిపించింది ఆకృతికి. పెళ్లి జరిగిన వెంటనే అమ్మాయికి అమ్మ కావాలని ఎందుకు అనిపిస్తుందో మరి తనకి అలాగే అనిపిస్తోంది ఆకృతికి. తల ఎత్తి చూసిన వివిధకి తననే చూస్తూ నవ్వుతూ కనిపించాడు విశ్వ. కళ్ళు ఎగరేసింది, తలదించుకుంది వివిధ. విశ్వ పెదవులు ఇంకాస్త విచ్చుకున్నాయి. లేట్గా వచ్చి వివిధ వెనుక సెటిల్ అయింది రూప. వివిధ చెవిలో సారీ చెబుతూ కూర్చుంది. తాంబూలాలు మార్చుకున్నారు ఇరు కుటుంబాలు. పంతులు గారు వెళ్ళాక ఆ ఉంగరాలేవో మార్చుకోండి సుమిత్ర అనగానే అందరూ నవ్వారు. పెద్దవాళ్ళ సైడ్ అయితే పిల్ల బ్యాచి ముందుకు చేరారు.
ఒకరినొకరు రింగ్స్ మార్చుకున్నారు విశ్వ వివిధలు. తమ బంధం పూర్తిగా బలపడే రోజు వచ్చేస్తుందన్న సంతోషం ఇద్దరిలో మరింతగా ఉంది. ఫోటోగ్రాఫర్ ఆ తతంగాన్ని జాగ్రత్తగా కెమెరాలో బంధించాడు. తర్వాత భోజనాలు కలిసి చేశారు. వచ్చిన బంధువులు వెళ్ళిపోయారు. అర్జున్, ఆకృతి, వివిధ, విశ్వ కలిసి మాట్లాడి కూడా వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళాక వివిధకి దిష్టి తీసింది సుధా. వివిధ తప్పక తీయించుకుంది. తర్వాత రెస్ట్ తీసుకోమని చెప్పింది సుధా. ఆ రోజే విశ్వ వాళ్ళు వెళ్ళిపోతారని కూడా తెలిసింది వివిధకి. విశ్వతో మాట్లాడాలి అంటే అందరూ ఉన్నారు. ఇదివరకు ఎందరున్నా ఏమీ అనిపించలేదు. ఇప్పుడేమో కొత్తగా ఉంది వివిధకి. అరే నాకంటే వీల్లేదు, విశ్వ అయినా మాట్లాడొచ్చు కదా, ఫోన్లో మాత్రం మాటలు కోటలు దాడతాయి, ఈడియట్ అని విశ్వని తిట్టుకుంది వివిధ. జ్యూస్ తాగుతున్న విశ్వకి పొలమారింది దెబ్బకి. ఏమైంది నాన్నా? కవిత అడిగింది కంగారుగా. ఏం లేదు మమ్మీ, చిన్నగా నవ్వి జ్యూస్ తాగాడు విశ్వ. నిన్ను ఎవరో తలుచుకున్నారో తిట్టుకున్నారో టక్కున అన్నారు అథర్వ్. వివిధనే తలుచుకుని ఉంటుంది, కాదు కాదు కోపడుతూ ఉంటుంది అని నవ్వుకున్నాడు విశ్వ. రేయ్ అథర్వ్, నాకు నా ఫోన్ గదిలో ఉన్నట్టుంది, మాట్లాడేసి వస్తాను, ఇంపార్టెంట్ కాల్ ఉంది అన్నాడు విశ్వ. అంత ఇంపార్టెంటా? కాల్ ఎవరికిరా అని అడిగాడు అథర్వ్ కావాలని విశ్వని ఇరికించడానికి. అథర్వ్ని కొట్టేలా చూశాడు విశ్వ. విస్సు నువ్వెళ్ళరా, వీడికి బుద్ధి లేదు అంది సహన చిన్నగా వాళ్ళకి మాత్రమే వినిపించేలా. నిజమే బాబు, ఎలా భరిస్తున్నావు వీణ్ణి? సహనని జాలిగా చూశాడు విశ్వ. మీ ఇద్దరి ఓవర్ యాక్షన్ ఆపుతారా? ఈ రాక్షసుని భరించిన నేనే గొప్ప, భరిస్తున్న నేను ఇంకా ఇంకా గొప్ప, భరించబోయే నేను ఇంకా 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 గొప్ప అన్నాడు అథర్వ్. అతని మాటలకి అతని వైపు ఉరిమి చూసింది సహన. ఇంత వేధిస్తున్నానా? అథర్వ్ని సీరియస్గా చూస్తూ మెల్లిగా లేచి గదిలోకి వెళ్ళిపోయింది సహన. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? అథర్వ్ కొరకొరా చూశాడు విశ్వని. పోరా పోయి బుజ్జగించుకో, లేకపోతే నా విషయంలో ఫింగర్స్ లెగ్స్ పెట్టకు అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విశ్వ. తల మీద చేతులు పెట్టుకుని సహన వెనకాల నెమ్మదిగా వెళ్ళాడు అథర్వ్. అలసటగా అనిపించి చీర మార్చుకుని నార్మల్ డ్రెస్లో బెడ్ మీద వాలి నడుము వాల్చింది వివిధ. ఆమె మనసంతా హాయిగా ఉంది ఇప్పుడు. కళ్ళు మూసుకుంది, నిద్ర రాలేదు. హృదయంలో మోయలేని సంతోషం కలిగినప్పుడు కలిగే ఉద్వేగం ఆమెకిప్పుడు కలుగుతోంది. ఊపిరి తీసుకుంది. ఆమె నవ్వుకుంది. గదిలోకొచ్చాడు విశ్వ. ఒకవైపుకు తిరిగి టెడ్డీని హత్తుకుని పడుకుని కనిపించింది వివిధ అతనికి.
చప్పుడు చేయకుండా ఆమె వైపు నడిచి బెడ్కి కింద కూర్చొని బెడ్ మీద చేతులు పెట్టి వాటి మీద తలపెట్టి వివిధనే చూశాడు విశ్వ. విచ్చుకున్న పెదవులు, కదులుతున్న కనురెప్పలు, శ్వాస తీసుకునే విధానాన్ని బట్టి ఆమె ఇంకా నిద్రపోలేదని అతనికి అర్థమైంది. అతను వచ్చినా మేల్కోలేదంటే మెల్లిగా నిద్రలోకి జారుకుంటుందేమో అనిపించింది విశ్వకి. కొంత సమయాన్ని ఆమె రూపాన్ని కళ్ళల్లో నింపుకుని వివి ఆమె చెంప మీద చేతిని వేశాడు విశ్వ. వివిధ పెదవులు ఇంకాస్త విచ్చుకున్నాయి. అంతలోనే బిగుసుకున్నాయి. చటుక్కున కళ్ళు తెరిచి చూసింది వివిధ. ఎదురుగా విశ్వ కనిపించాడు. అతను కూర్చున్న విధానం చూసి విస్సు అని టక్కున లేచి, కింద కూర్చున్నావేంటి, పైకిరా అతని చేతిని పట్టుకుంది వివిధ. లేచి వివిధకి ఎదురుగా కూర్చున్నాడు విశ్వ. వివి ఎలా ఉన్నావు? ఎప్పుడు అడిగే ప్రశ్న అడిగాడు విశ్వ. చూస్తున్నావుగా, తెలియట్లేదా అని అడిగింది వివిధ. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని, చాలా మిస్ అయ్యాను వివి నిన్ను ఆమె చేతిని పెదవులకి ఆనించుకున్నాడు విశ్వ. అందుకే కదా ఇంత తొందరగా వచ్చావు ఆమె ముఖం తిప్పుకుంది. విశ్వ నవ్వాడు. రావాలి కదా వివి. అదే అంటున్నా, రావాలి కదా నువ్వు అతని వైపు తల తిప్పి కళ్ళెగరేసింది వివిధ. సారీ అన్నాడు ఆమె చేతులు చెంప కింద పెట్టుకుని విశ్వ. ఓకే ఎక్స్క్యూజ్ చేశానులే ఈ ఒక్కసారికి అంటూ నవ్వింది. గుడ్ అని వివిధ తల మీద చేతిని పెట్టి అతను మెత్తగా నిమిరాడు. విశ్వ బెడ్ దిగి వివిధ చేతిని పట్టుకున్నాడు. వివిధ కూడా బెడ్ దిగింది. ఇద్దరు బాల్కనీలో పక్కన పక్కనే నిలబడ్డారు. విశ్వ చేతిని చుట్టుకుని అతని భుజం మీద తలవాల్చింది వివిధ. వివిధ చేతి మీద ఒక చేతిని ఉంచి మరొక చెయ్యి ఆమెను చుట్టేశాడు. ఇది చాలు విసు, నాకు నువ్వున్నావు, ఉంటావు లైఫ్ లాంగ్, ఈ ఫీలింగ్ చాలు అని అంది. అతని మనసులో కూడా అదే ఉంది. ఆమెను ఇంకాస్త గుండెల్లో పొదువుకున్నాడు అతను. వారి మధ్య మాటలు ఒకరికొకరు మరొకరున్నారు అనే భావం తప్ప. హేమ కాఫీ పెట్టి గార్డెన్లోకి తీసుకుని వెళ్ళి అందరికీ ఇచ్చింది. బావా నాతో రా, చిన్న పని ఉంది అంది ఆకృతి. కాఫీ తాగేసి వస్తానులేవే సుమిత్ర అంది. లేదు లేదమ్మమ్మ, చాలా ముఖ్యమైన పని అని అర్జున్ చేతిలో ఉన్న కాఫీ కప్ అక్కడే టేబుల్ మీద పెట్టి, ఇది కూడా నీకే అమ్మమ్మ, రా బావా అని అర్జున్ చేతిని పట్టుకుని ఇంట్లోకి లాక్కుపోయింది ఆకృతి. నీ కూతురికి ఏమొచ్చినా కష్టమే అంది సుమిత్ర. నిజమే అమ్మా అంది విజయ కూడా. ఏం అవసరం వచ్చి ఉంటుందో ఏమో అని అంది హేమ.
అత్తాకోడళ్ళు ఒకరికొకరు మాట పడనీరు అని అంది విజయ నవ్వుతూ. సుమిత్ర కూడా నవ్వి, ఇది మాత్రం నిజమే విజయ అని అంది. హేమ నవ్వింది. దెయ్యం ఎక్కడికే అన్నాడు అర్జున్ అయోమయంగా చూస్తూ. చెప్తాం కానీ రా బావా, అర్జున్ చేతిని చుట్టుకుని నడుస్తోంది ఆకృతి. ఇటెక్కడికి? వంటగది వైపు తీసుకువెళ్తున్న ఆకృతిని అడిగాడు. ఆ కిచెన్లోకే, నేనింకా ఏదో అనుకున్నానే అన్నాడు. నువ్వెక్కడికనుకున్నావేంటి అని అడిగింది అర్జున్ వైపు తల తిప్పి. ఇంకా మన రూమ్కి అనుకున్నాను అతను అంటుంటే, బావా ఏంటి నువ్వు అంది మూతి ముడిచి ఆకృతి. నేనేంటి, ఎవరైనా అదే అనుకుంటారు అన్నాడతను నవ్వుతూ. ఇక చాలు అంది. కిచెన్లోకి తీసుకువెళ్ళింది అతన్ని. ఇప్పుడు కిచెన్లో పనేంటే? అది నాతో అన్నాడు అనుమానంగా చూస్తూ. కిచెన్ కట్టుకొని ఆనుకున్నాడతను. అర్జున్ దగ్గరికెళ్ళి, బావా అది ఎందుకంటే అంటూ అతని చేతి మీద రాయడం మొదలుపెట్టింది ఆకృతి. నువ్వింత క్యూట్గా అడగక్కర్లేదు, ఏదో ఫిట్టింగ్ పెట్టావన్నమాట. అయింది, అర్థమైంది నాకు, అదేంటో చెప్పవే అన్నాడు దీనంగా ముఖం పెట్టి. బావా అంది చిరుకోపంగా. ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని, అబ్బా అన్నిసార్లు అంత స్వీట్గా పిలవకు బంగారం, ముందు విషయం ఏంటో చెప్పు, తర్వాత బోల్డ్ పని ఉంది మనకి అన్నాడు ఆమెనే చూస్తూ. కాఫీ పెట్టడం నేర్పించు అని అంది ఆకృతి. అనుకున్నానే, ఎవరైనా వింటే నవ్విపోతారు. పాలు షుగర్ కాఫీ పౌడర్ కలిపితే కాఫీ అవుతుంది. ప్రజెంట్ జనరేషన్లో చిన్న పిల్లాడు కూడా కాఫీ పెట్టేస్తున్నాడు అన్నాడతను నవ్వు దాచుకుంటూ. అవన్నీ కలుపుతారని మాకు తెలుసులే, నువ్వేం కొత్తగా చెప్పక్కర్లేదు, ప్రాసెస్ చెప్పు చాలు అతన్ని నెట్టేసింది ఆకృతి. ఇప్పుడే కదే అంత స్వీట్గా పిలిచి అంతలోనే కొట్టేస్తున్నా అని అడిగాడు అర్జున్ ఆశ్చర్యం నటిస్తూ. బావా నాకు కోపం వస్తుంది, రా నువ్వు అక్కడి నుంచి వెళ్ళడానికన్నట్టు ఓ అడుగు వేయగానే ఆమెను దగ్గరికి లాక్కున్నాడు అర్జున్. నీకు కోప్పడం అస్సలు రాదే, ఆ కష్టం ఎందుకులే బంగారం, ఎక్కువసేపు నటించలేం అన్నాడు ఆమె చెంప మీద చేతిని వేసి. ఆమె నవ్వింది సన్నగా. సరే పద, స్టవ్ దగ్గరికి తీసుకువెళ్ళి ఆమెను వెనక నుంచి హత్తుకొని కాఫీ పెట్టడం చూపించసాగాడు అర్జున్. బావా దూరం జరుగు, అతని పనిలోకి ముడుచుకుపోతూ అంది ఆకృతి. సిన్సియర్గా టీచ్ చేస్తుంటే డిస్టర్బ్ చేయకే ఆమె వీపు మీద పెదవులతో రాస్తూ చెప్పాడు అర్జున్. బావా నువ్వెళ్ళు, హాల్లో కూర్చో, చూపించావు కదా నేను తీసుకొస్తాను. కష్టంగా అతని నుంచి దూరం జరిగింది ఆకృతి.
నాకు ఇలాగే ఇక్కడే నచ్చింది. అతని చేతులు ఆమె నడుముని ఇంకాస్త గట్టిగా చుట్టేశాయి. అతని వైపు తిరిగి, నువ్వెళ్ళు ముందు, నా వల్ల కావట్లేదు. అతని కిచెన్ నుంచి బయటికి గెంటేసింది ఆకృతి. తర్వాత చెప్తాను నీ సంగతి దెయ్యం అని అరిచి హాల్లో కూర్చొని టీవీ ఆన్ చేశాడు అర్జున్. బోర్ కొట్టి తమ గదికి వెళ్ళిపోయాడు కాసేపటికి అతను. అర్జున్ మాటలకి నవ్వుకుంది ఆకృతి. సరిగ్గా పది నిమిషాల తర్వాత కిచెన్ నుంచి బయటికి వచ్చిన ఆకృతికి అర్జున్ కనబడలేదు. గదిలోకి వెళ్ళాడనుకుని అతని కోసం తను కూడా గదిలోకి నడిచింది. కాఫీ కప్ అర్జున్ ముందు పెట్టింది. అలాగే అర్జున్ చూస్తుంటే, తీసుకో బావా, ఎలా ఉందో చెప్పు అని ఉత్సాహంగా అడిగింది ఆమె. భయంగా ఉందే అన్నాడు అర్జున్ మరింత అమాయకంగా ముఖం పెట్టి భయం నటిస్తూ. బావా ఇప్పుడు కూడా ఏడిపించకు, తాగు అని మూతి ముడిచింది. ఆమె ముంజేతిని పట్టుకుని బెడ్ మీద పక్కన కూర్చోబెట్టుకున్నాడు అర్జున్. కాఫీ సిప్ చేసే వరకు అర్జున్ని చూస్తూ కంగారుతో చేతులు నలుపుకోసాగింది ఆకృతి. ఒక సిప్ వేసి ఆకృతిని చూశాడు. ఎలా ఉంది బావా? పబ్లిక్ ఎగ్జామ్ తర్వాత వచ్చే రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్లా ఉంది ఆమె పరిస్థితి ఇప్పుడు. అర్జున్కి నవ్వొస్తుంటే ఆపుకున్నాడు. ఆమె ముఖంలో మారుతున్న ఎక్స్ప్రెషన్ చూస్తుంటే అసలు నవ్వు ఆగట్లేదు. నవ్వు దాచుకోవడానికి కష్టపడాల్సి వస్తుంది అతనికి. బాలేదా? అతనేమీ మాట్లాడకపోవడంతో అడిగింది ఆకృతి. తాగి చూడు అన్నాడు అర్జున్. బావా ప్లీజ్, టేస్ట్ బాగుంది, కరెక్ట్గా వచ్చింది అన్నాడు. అవునా అని అతని చేతిలో కప్ లాక్కొని టేస్ట్ చూసి, వావ్ నాకు కాఫీ పెట్టడం వచ్చేసిందో అని సంతోషంతో అరిచింది ఆకృతి. ఆమె సంతోషం చూసి మనసుకి మరింత సంతోషం కలుగుతుంటే ఆమెను దగ్గరికి తీసుకున్నాడు అర్జున్. నవ్వుతూ అతని బుగ్గకి చిరుముద్దు ఇచ్చి thank you అంటూ హత్తుకుంది అతన్ని సంతోషంగా. కథ కొనసాగుతోంది. ఇక మన అర్జున్ ఆకృతి సెట్ అయిపోయారు. విశ్వ విధుల్ని సెట్ చేస్తే సరి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వలపు వర్ణంలో మీ ఫేవరెట్ పేరు ఎవరో కామెంట్లో చెప్పేయండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మనం మళ్ళీ కలుద్దాం.